Hi, welcome to hashtag U, నేను మీ మనోజ్. సో ఫైనల్గా పుష్ప ఎపిసోడ్లో చాలా కీలక మలుపులు జరుగుతున్నాయి. ఇది పొలిటికల్ టర్న్ కూడా తీసుకుంది. కొన్ని ప్రతిపక్షాలు వేరే రకంగా చేద్దాం అనుకుంటున్నాయి, కానీ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మంచిదంటూ కూడా ఇవాళ బన్నీ ఫ్యాన్స్ కావచ్చు, లేకపోతే న్యూట్రల్గా ఉండేవాళ్ళు కావచ్చు, లేకపోతే కొంతమంది ఎవరైతే సమాజం గురించి ఆలోచించే వాళ్ళు ఉంటారో వాళ్ళంతా ఇవాళ చాలా రైట్ అని చెప్తున్నారు. సో ఫైనల్గా ఇక్కడ వస్తున్న క్వశ్చన్ ఏంటంటే, ఎందుకు బన్నీని రేవంత్ రెడ్డి అంత పర్సనల్గా టార్గెట్ చేశాడు అనే ప్రశ్న వస్తుంది. సో ఆ ప్రశ్నకి వాళ్ళ సమాధానం చెప్తా. నిజంగా ఏంటంటే అక్కడ వైల్డ్ ఫైర్ ఎందుకు పెట్టానంటే మీకు తెలిసిందే, ఇద్దరు కూడా ఇప్పుడు ఫైర్లో ఉన్నారు. ఒక పక్క ఆ రేవంత్ రెడ్డి గారు ఎప్పటి నుంచో ఆయన కల సీఎం అవ్వాలని, ఆయన సీఎం అయిన తర్వాత కొన్ని చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకుంటున్నారు, దాని విధంగా ముందుకెళ్తున్నారు. సో ప్రజలకి మంచి చేయాలి, తనకంటూ ఒక మార్క్ ఉండాలని చెప్పి చాలా గట్టిగా ప్రజల్లోకి వెళ్తున్నారు. అండ్ సంస్థాగత నిర్ణయాల్లో కావచ్చు, లేకపోతే పార్టీ నిర్ణయాల్లో కావచ్చు, లేకపోతే చరిత్ర నాందికి నెక్స్ట్ తరాలు పలానా వాళ్ళు చెప్పుకోవడానికంటే ఆయన నిజంగా ముందుకు వెళ్తున్నారని చెప్పుకోవచ్చు. సో ఇప్పుడు పుష్ప ఫైర్ గురించి అందరూ తెలిసిందే, ఫ్లవర్ కాదు నిజంగా ఫైర్ అన్నారు కదా. సో ఇప్పుడు ఫైర్ ఎలా వైల్డ్ ఫైర్ అయిందో నేను చెప్తాను. వాస్తవానికి ఇక్కడ రేవంత్ రెడ్డి ఎందుకు బన్నీని టార్గెట్ చేస్తున్నాడు అనేది ప్రశ్న. ఎప్పుడైతే డిసెంబర్ నాలుగున ఆ రోజు రాత్రి pushpa two benefit show పడుతుందో సంధ్యా థియేటర్లో, ఆ రోజు తొక్కిసలాట జరిగింది, రేవతి అనే ఆమె చనిపోయింది. అండ్ వాళ్ళ పిల్లవాడు కూడా ఇప్పుడు కొంచెం కొంచెం కోలుకుంటున్నాడు, కానీ ఆ రోజున అపస్మారక స్థితిలో స్థితిలో ఉన్నాడు. సో ఇలాంటి నేపథ్యంలో ఆ రోజున ఆయన బయటికి వెళ్ళిపోవడం అండ్ టూ డేస్ తర్వాత రియాక్ట్ అవ్వడం ఇలాంటివి చకచక జరిగిపోయాయి. సో ఆ రోజు ఆయన అరెస్ట్ చేశారు. కొన్ని నాటకీయ పరిణామాల మధ్య ఆయన బయటికి రావడం, ఇంకా ఆ రోజు ఒక్కరోజే దాదాపు రెండు కోట్లు ఖర్చు అవ్వడం, లా లాయర్లకు కావచ్చు, ఇంకోటి ఇంకోటి కావచ్చు, అదంతా ఆఫ్ the record అనుకోండి, అది వేరే విషయం. కానీ ఇక్కడ ఎందుకు టార్గెట్ చేశారు ఏంటి అని చాలా మంది మాట్లాడుకుంటున్న పరిస్థితి ఇవాళ. ఎందుకంటే ఆ చిక్కడపల్లి పిఎస్లో పిఎస్ పరిధిలో ఉన్న సంధ్య థియేటర్లో జరిగిన ఘటన గురించి మొత్తం సీసీ కెమెరా ఫుటేజ్ మొత్తం రేవంత్ రెడ్డి గారు తెప్పించుకొని మొత్తం అంతా అబ్జర్వ్ చేసిన తర్వాతే తెలంగాణ అసెంబ్లీలో నిండు సభలో ఆయన చాలా గట్టిగా మాట్లాడారు. ఒక రకంగా ఆయన పేరు తీయకుండానే విమర్శలు ఇస్తూ కూడా అందరి కళ్ళు తెరిపించారని చెప్పుకోవచ్చు. సో నిజంగా ఆ రోజు జరిగిన సంఘటన అందరిని ఇచ్చేసింది. కా మా దగ్గర ప్రభుత్వం దగ్గర నుంచి సినీ ఇండస్ట్రీకి ఏం కావాలో తీసుకోండి, ఇబ్బంది ఏమీ లేదు, మా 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 ఇన్సెంటివ్స్ తీసుకోండి, మా దగ్గర నుంచి వచ్చే బెనిఫిట్ షోలకి టికెట్ల రేటు పెంచమని కూడా అడగండి, ఇబ్బంది ఏం లేదు. కానీ ప్రాణం పోతుందంటే మాత్రం నేను ఊరుకోను, నేను సీఎంగా ఉన్నంత వరకు కూడా ఇలాంటి వాటిని ఒప్పుకోను, ఇంకా బెనిఫిట్ షోలకు అనుమతి ఇవ్వనని కూడా రేవంత్ రెడ్డి చాలా గట్టిగా కరాఖండిగా చెప్పారు. ఎందుకు చెప్పారు ఏంటి అంటే, అక్కడ ఆ రోజున కనుక రేవతి చనిపోయిన తర్వాత పిల్లాడు అపస్మారక స్థితిలోకి వెళ్ళిన తర్వాత ఒకవేళ బన్నీ రియాక్ట్ అయ్యి అక్కడ వాళ్ళందరినీ అంటే ఫ్యాన్స్ పోలీసులు చెప్తేనో బౌన్సర్లు చెప్తేనో వినటోళ్ళు కాదు నిజంగా. ఎందుకంటే ఒక ఆ హీరోకి అంత రెస్పెక్ట్ ఇస్తారు కాబట్టి ఆ హీరో నిజంగా అక్కడ ఇనిషియేషన్ తీసుకొని పోలీసులు చెప్పంగానే బౌన్సర్లు పంపించి వెంటనే బయటకు వచ్చి ఆయన అక్కడ అక్కడ నుంచి బయటకు వెళ్ళిపోతే మళ్ళీ బయటకు వచ్చి అభివాదం చేస్తూ కార్ రూఫ్ టాప్ ఎక్కి హాయ్ చెప్తూ అందరికీ వెళ్లకుండా ఒకవేళ ఆయన డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయి ఉంటే పరిస్థితి వెంటనే కంట్రోల్ అయ్యి ఉండేది. జరిగిన ఇదిని ఎవరు కంట్రోల్ చేయలేరు కాబట్టి ఆల్రెడీ రేవతి ప్రాణం పోయింది. సో కనీసం అక్కడ పోలీసుల మాట విన్నట్టే ఉండేది. అక్కడ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఆవిడని పరామర్శించడం లేకపోతే ఇంకోటి ఇంకోటి బయటకు వచ్చి ఏం చేసినా సరే బాగుండేది. కానీ ఆ రోజు నిజంగా ఆ allu arjun చేసిన మిస్టేక్ అది ఎప్పటికీ చరిత్ర పుటల్లో నిజంగా గుర్తుండిపోతుంది అందరికీ. సో దాన్ని పట్టుకొని రేవంత్ రెడ్డి ఏదో రాజకీయం చేస్తారా అనడంలో ఏ మాత్రం నిజం లేదు. ఎందుకంటే మొన్న బన్నీ అరెస్ట్ అయిన తర్వాత ఇంటికి వచ్చారు కదా, ఆ రోజున చాలా మంది సినీ ప్రముఖులు వెళ్ళి పరామర్శించారు. నిజంగా ఆ పరామర్శించిన వాళ్ళలో ఏ ఒక్కరైనా రేవతి కుటుంబాన్ని పరామర్శించారా నిజంగా చెప్పుకోవాలి. సో ఇది ఒక్కసారి ఆలోచించండి ఈ హ్యూమన్ యాంగిల్ని. సో ఈ వీడియో గురించి మీరేమనుకుంటున్నారో నాకు కామెంట్ తెలియజేయండి. చూస్తున్నానండి hashtagu you.